Hi friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ అయితే మా అబ్బాయి కోసం ఎగ్ రైస్ అని చేస్తున్నాను. అలాగే లంచ్ బాక్స్ కోసం అనేది నేను తయారు చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందైతే గుడ్డు పగలగొట్టుకున్నాను. ఈ ఎగ్ పీసులు అనేవి పెద్ద పెద్దగా చేసుకుంటే బాగుంటుంది, ఓకేనా. అలాగే రైస్ కూడా ముందుగానే రైస్ కూడా ముందే ఉడికించి పెట్టుకున్నాను కుక్కర్లోని, ఓకేనా. కుక్కర్లో అయితే తొందరగా అయిపోద్ది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఆనియన్స్, క్యారెట్, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్ చాలా కొంచెంగా వేసాను. ఎందుకంటే మా అబ్బాయికి మసాలా అంటే ఎక్కువ, అల్లం వెల్లుల్లి పేస్ట్ లేకపోయినా పర్వాలేదు కానీ బాగానే తినేస్తాడు. కానీ చిన్నదే వేసాను, చాలా కొంచెం వేసాను. అలాగే ఇప్పుడు కొంచెం టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత కొంచెం కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం కారం కూడా వేసేసుకున్నాం. అలాగే కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసినా పర్వాలేదు కానీ వాడికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అంటే ఎక్కువ నచ్చదు, ఓకేనా ఫ్రెండ్స్. మా అబ్బాయికి ఎలా నచ్చుతుందో నేను అలా చేస్తాను, ఓకేనా. ముందు మనం అంటే ఇవన్నీ ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం రైస్ అనేది ఇందులో వేసుకొని ఒకసారి కలుపుకుంటే కొత్తిమీర లాస్ట్లో వేసేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే చేశాను వాడికి. సోయా సాస్, వెనిగర్ ఇవన్నీ వేస్తారు. అవన్నీ అయితే తనకు వేయడానికి ఇష్టం ఉండదు, ఆ స్మెల్ ఎక్కువగా ఇష్టం ఉండదు, అందుకే నేను ఎక్కువగా చేయను. ఎప్పుడైనా చేస్తే మ్యాగీ చేసేటప్పుడు అని చేస్తానేమో కానీ ఇప్పుడు మ్యాగీ చికెన్ కలిపి చేస్తాను కదా, ఆ టైంలో అయితే వేస్తాను. ఇలా మామూలు ఎగ్ రైస్కి అయితే నేనైతే చేయను, ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రై ఫ్రై అయితే అవుతుంది. ఇప్పుడు రైస్ కూడా వేసుకుందాం మనం. చేయి జారిపోయింది ఫ్రెండ్స్. ఇంకేంటంటే అదృష్టం ఇక్కడే పడింది, ఇంకెందుకు గట్టి పడలేదు అంతే.
ఏంటి?
రైస్ అలా బాగా ఏంటి కుక్కర్తో అలా పట్టుకుంటే అలా చేజారిపోయింది.
ఎక్కడ పడింది?
ఇక్కడే పడింది, ఇంకెక్కడ పడిపోలేదు అది.
అబ్బో!
దీని లైన్ తగులుకుంది కదా, అందుకే అది అలా వచ్చింది. మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెట్టాను. ఇప్పుడు రైస్ అనేది ఒకసారి కలుపుకుంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఆ ఎగ్ అనేది ఇందులో వేసుకొని కొత్తిమీర వేసుకుంటే ఎగ్ రైస్ అనేది అయిపోతుంది. మా అబ్బాయి ఎలా తింటాడో నేను అలా చేస్తున్నాను అంతే. ఇలా చేసావు అలా చేసావు అని కామెంట్ బాక్స్లో మాత్రం కామెంట్ చేయకండి, ఓకేనా ఫ్రెండ్స్. ఎవరి పిల్లలు ఎలా తింటారో అలాగే చేస్తారు కదా, నేను అలాగే చేశాను, ఓకేనా.
కొత్తిమీర వేసేసాను. అలాగే ఎగ్స్ కూడా వేసిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, ఎగ్ రైస్ అయితే అయిపోయింది. అలాగే లంచ్ బాక్స్ కూడా కట్టేస్తున్నాను. నేను అబ్బాయి లంచ్ బాక్స్ కోసమనే చెప్పాను కదా, మార్నింగ్ మార్నింగే ఎగ్ రైస్ అనేది దానికోసం కట్టేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి. అలాగే బాక్స్ లంచ్ బాక్స్ కూడా అది బ్యాగ్లో క్యారేజ్ బ్యాగ్లో పెట్టిన తర్వాత చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్, లంచ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. వాటర్ బాటిల్ పెట్టాను, స్పూన్ పెట్టాను, నాప్కిన్ కూడా పెట్టుకున్నాను. ఇప్పుడు తనకి వేడిగా గంజన్నం అనేది తింటాడు. ఇది పట్టుకొని వెళ్తాడు వాడు. అలాగే ఇప్పుడు వాడికి వేడి గంజన్నం అనేది వేయాలి. అన్నం పెట్టేస్తే వాడే కొంచెం తినేస్తాడు. ఓకేనా ఫ్రెండ్స్? పెరుగు వేసుకునైనా గంజి వేసుకునైనా తింటాడు. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.